భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే విద్యార్థులు కష్టపడి చదవాలని నాయుడు ఆదికేశవులురెడ్డి విద్యార్థులకు సూచనలు చేశారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని జడ్పీ ఉన్నత పాఠశాలలో నాయుడు నాగేశ్వరమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో నాయుడు దశరథరామిరెడ్డి 25వ వర్ధంతి కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా దశరథరామిరెడ్డి కుమారుడు ఆదికేశవులురెడ్డి ఎలిమెంటరీ స్కూల్ నుండి డిగ్రీ వరకు ఉత్తమ విద్యార్థులను సన్మానించి ప్రశంసా పత్రాలను అందజేశారు. అదేవిధంగా దుప్పట్లు, జామెంట్రీ బాక్సులు ఇచ్చారు. అనంతరం ఆదికేశవరెడ్డి N3 news తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ZP high school head master Julai Ahmed, college principal Dhanunjayarao, collector doctor Niranjan, విద్యార్థులు పాల్గొన్నారు.
తోటపల్లిగూడూరు జూనియర్ కాలేజీ, తోటపల్లిగూడూరు హై స్కూలు మా పెద్దలు నిర్మించిన కాలేజీ స్కూలుకు కావలసిన వసతులు ఏర్పాటు చేసినారు. దాని తరువాత మా నాన్నగారు ప్రతి వర్ధంతి ఇక్కడే చేసుకున్నారు. దీనికి గాను జూనియర్ కాలేజీలో 65 లక్షల రూపాయలు ఇచ్చి దీనికి కావాల్సిన మా నాగేశ్వరమ్మ ట్రస్ట్ ద్వారా నాయుడు దశరథరామిరెడ్డి గారి పేర ఈ 65 లక్షలు ఇచ్చినారు. ఇక్కడ ఉన్న వసతి స్ట్రెంగ్త్ విధానంలో కావలసిన వసతి గవర్నమెంట్ వారు ఆల్రెడీ అప్గ్రేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఉన్నారు. ఆ ఎడ్యుకేషన్ విధానాన్ని ఫర్దర్గా తీసుకురావడానికి నా విన్నపము, దీనికి మ్యాచింగ్ గ్రాంట్ 2 కోట్ల 65 లక్షలు ప్లస్ కోటి 30 లక్షలు, 2 కోట్ల 10 లక్షలతో జూనియర్ కాలేజీ కానీ ఐటీఐ కానీ దీన్ని అప్గ్రేషన్ కానీ తయారు చేస్తే ఇది ఒక మోడర్న్ స్కూల్ కింద కనబడుతుంది.
సార్, జిల్లాలో చాలా స్కూల్స్ ఉన్నాయి కదా, ఒక్క టీపీ గూడూరులోనే ఎందుకు మీరు దృష్టి సారించారు సార్?
దీనికి కారణం మా పెద్దలు ఈ టీపీ గూడూరుకి ఒక 4 కిలోమీటర్లు మాచర్లవారిపాడు అనే గ్రామం నుంచి ఈ వ్యవస్థ అంతా ముందుకు వచ్చింది.
Okay, thank you sir.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.